సార్ అందరికీ నమస్కారం అండి పార్టీ నాయకులందరూ కూడా నమస్కారం తెలుపుకుంటూ ఇప్పుడు అర్జెంటుగా మీకు వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇప్పుడే పోలీసు వారు మా ఇంటికి రావడం జరిగింది వాళ్ళు రేపు జరుగుతున్న ఆ సంబంధించి బైక్ ర్యాలీ అయితే మేము పర్మిషన్ ఇవ్వం మీరు నడుచుకుని వెళ్ళి రిపేషన్ అని చెప్పి ఇప్పుడే నాకు నోటీసు కూడా మరి వారు నోటీసు కూడా వారు ఇవ్వడం జరిగింది అంటే బైక్ ర్యాలీ అయితే వద్దు వద్దన్నారు నడిచి వాళ్ళు అంటున్నారు కనుక దయచేసి మీరు అందరూ కూడా ప్రోగ్రామ్ మళ్ళీ మార్చుకొని ఇప్పుడు ఏదైతే మనం అనుకున్నామో ఆ దాని ప్రకారం ఒక గ్రామం నుంచి ముప్పై మంది ఆటోలు వస్తాయి బండ్లు వస్తున్నాయంటే ముప్పై సంబంధించి ఒక మూడు నాలుగు ఆటోలు ఆటోలో పెట్టుకుని తీసుకురావాలి ఎందుకంటే ఇప్పుడు బైక్ల మీద వచ్చినప్పటికీ కూడా సీబీఐ కంపెనీ దగ్గర పెట్టి మళ్ళీ రమ్మంటే ఎవరు కూడా రారు ఎందుకంటే బైకుల కోసం ఉండిపోతారు కనుక దయచేసి పార్టీ నాయకులందరూ కూడా మళ్ళీ మీ తాలూకా ఏర్పాట్లు మార్చుకొని మీ గ్రామం నుంచి ఎంతమంది అయితే వస్తాం అనుకుంటారో దానికి సంబంధించి ఆటోలతో రండి సీబీఎం కాంపౌండ్ నుంచి ఉదయం పది గంటలు స్టార్ట్ అవుదాం ఆర్డీవైస్తో క్లోజ్ చేద్దాం మరి మనం అయితే బైక్ ర్యాలీ అయితే మనం మన పెద్దబడిపల్లి జంక్షన్ వరకు అనుకున్నాం కనుక బైక్ ర్యాలీ లేదు కనుక మనం ఆర్డివాస్ వరకు వచ్చి అక్కడ రెప్యుటేషన్ ఇచ్చి వెళ్ళిపోతాం కనుక దయచేసి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ప్రోగ్రామ్ మారింది కనుక మరి పది గంటకాల మీరు రావాలి బైకులు తాకండి బైకులు తెచ్చినప్పటికీ కూడా ఒకవేళ తెచ్చినా మీరు ఏమవుతుందంటే బైక్ గురించి అక్కడ ఉండిపోతారు తప్ప నడిసే రావాలని చెప్పి చూడరు కనుక దయచేసి బైకులు మానేసి ప్రతి ఒక్కరు కూడా గమనించి మరొకసారి మీరు అందరూ కూడా ఏర్పాట్లు చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా ఆటోలోని మరి జనాలు అంటే ఇప్పుడు ఆటోలో రావడం వల్ల ఏంటంటే మహిళని కూడా తీసుకురావచ్చు కనుక మన మహిళని కూడా మీరు తీసుకొచ్చే కార్యక్రమం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను నమస్కారం ధన్యవాదాలు జై జగన్ నమస్కారం